అదేవిధంగా ఇరిగేషనే కాదు, ఎడ్యుకేషన్ని కూడా ఒక ప్రాధాన్యత కింద తీసుకున్నాం. మనం వెనుకబడడానికి, మన పిల్లలు వలసలు కూలీలు కావడానికి కారణం మన పిల్లలు ఉన్నత చదువులు చదువుకోకపోవడం, మన పిల్లలు బడికి పోకపోవడం, మన పిల్లలకు నాణ్యమైన విద్య అందకపోవడం. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్న పేదలు తొంభై శాతం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈరోజు చదువుకు దూరమైనరు, వ్యవసాయ కూలీలుగా మారిన వలసలు పోతున్నారు. ఈ సమస్యను గుర్తించినాం కాబట్టే తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెలో ప్రతి పేదవాడి బిడ్డకు విద్యను అందించాలి. విద్య ద్వారానే వాళ్ళు గుణవంతులు, శ్రీమంతులు అవుతారైతని గుర్తించి ఈనాడు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చినాం. మా మిత్రులు యెన్నం శ్రీనివాసరెడ్డి అడిగాడు, ఐఐటి బాసర ఆదిలాబాద్లో ఉంది, మరి వెనకబడ్డ మన జిల్లాలో ఐఐటి పిల్లలు చదువుకోవాలి కదా, ఆ పిల్లలు ఎట్లా చదువుకుంటారు? మరి చదువుకున్నోడు కాబట్టి యెన్నం శ్రీనివాసరెడ్డి వచ్చి అడిగిండు ఐఐటి కావాలని. ఎంబడే కొత్తగా ఐఐటి మంజూరు చేసి జడ్చర్ల, దేవరకద్ర, మహబూబ్నగర్ మధ్యలో ఈనాడు ఐఐటిని మనం ప్రారంభించుకున్నామంటే గ్రామీణ ప్రాంతాలలో ఉన్న రైతు బిడ్డలు ఐఐటి చదవాలి, IT నిపుణులై అమెరికాకి వెళ్ళాలి, సిలికాన్ వ్యాలీని ఏలాలి.
అవును మరి, విద్య పైన పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల పైన మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నంత ప్రాధాన్యత ఈ ప్రపంచానికి ఎవరికి ఉండదు. విద్య మీద పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీద మన ప్రభుత్వానికి ఎంత ప్రాధాన్యత ఉందంటే, మన ప్రభుత్వం రాగానే రెండు లక్షల ఉద్యోగాలు ఉంటాయి. మన ప్రభుత్వం వచ్చి ఇప్పటికే రెండేళ్ళ, ఆ రెండు లక్షల ఉద్యోగాల ఉద్యోగాల గురించి ఇప్పటికీ సపోర్ట్ లేదు. విద్య మీద పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీద మన ప్రభుత్వానికి ఎంత ప్రాధాన్యత ఉందంటే, మన ప్రభుత్వం వచ్చి రెండు రెండేళ్ళు అయింది, అయినా ఇప్పటికీ విద్యాశాఖ మంత్రి దిక్కులేరు మన రాష్ట్రానికి. విద్య మీద పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీద మన ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఉందంటే, మన రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు, కానీ మనం విద్యకు కేటాయించింది పట్టుమని పది పర్సెంట్. విద్య మీద పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థుల మీద మన ప్రభుత్వానికి ఎంత ప్రాధాన్యత ఉందంటే, పేద బీసీ ఎస్సీ ఎస్టీ విద్యార్థులు చదువుకునే ఫీజు రియంబర్స్మెంట్ పదివేల కోట్ల బాకీ ఉందని కాలేజీలో విద్యార్థులు కలిసి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తే, కాలేజీల యాజమాన్యం కళాశాలలు బంద్ పెడితే దాని మీద సపోర్ట్ లేదు. ఆ కొట్లాట ఇంకా అట్లనే ఉంది ఇప్పటికీ. ఎందుకు రేవంత్ అన్న ఈ అవలే మాటలు మాట్లాడుతావు?